ఒకవేళ మనము మన జీవితంలో ఎప్పుడైనా బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది, మనలో ఈ లక్షణాలు ఉన్నాయా లేవా పరిశీలన చేయండి. మొట్టమొదటి లక్షణం, మనము కేవలం ఇఖ్లాస్, కేవలము అల్లా పట్ల చిత్తశుద్ధితో, అల్లా పట్ల భయభక్తులతోనే బాధ్యత తీసుకోవాలి. ఇంకా మనసులో ఏ ఆలోచన ఉండకూడదు. కేవలము అల్లా ప్రసన్నుడవుతాడు, అల్లాను ప్రసన్నత చేయాలి అనే ఇఖ్లాస్తో, చిత్తశుద్ధితో మనము బాధ్యత తీసుకోవాలి. మొట్టమొదటి విషయం. ఇఖ్లాస్ లేకుండా కేవలం బాధ్యత కాదు, మీరు ఏ పని చేసినా అది దుష్ప్రయోజనమే, ప్రయోజనం చేకూర్చదు. కాబట్టి మొట్టమొదటిది మన దగ్గర ఇఖ్లాస్ ఉండాలి. రెండో విషయం, మనలో మెతక వైఖరి ఉండాలి. మన దగ్గరికి రకరకాల ప్రజలు వస్తారు. ఒకవేళ మీరు అమీర్గా ఉన్నారు, రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఎవరు ఎలాంటి ప్రశ్న వేసినా మీరు మెతక వైఖరిని అవలంబించాలి. చిన్నపిల్లలు వస్తారు, పెద్దవాళ్ళు వస్తున్నారు, చదువుకున్న వాళ్ళు, చదువులేని వారు, రకరకాల ప్రజలు వస్తారు. మెతక వైఖరి ఖచ్చితంగా ఉండాలి. ఒక వ్యక్తికి మాట్లాడడమే చేత కాదు, ఆ వ్యక్తికి బాధ్యత ఇస్తే సక్రమంగా నిర్వహిస్తాడా? నిర్వహించలేడు. ఖచ్చితంగా మెతక వైఖరి ఉండాలి. ఈ మెతక వైఖరి గురించి సృష్టికర్త అయిన అల్లా ఖురాన్ గ్రంథంలో దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తాకీదు చేశారు. సృష్టికర్త అయిన అల్లా తాలా తెలియజేస్తున్నాడు దైవప్రవక్త వారికి, అల్లా దయ వల్ల ఓ ప్రవక్త, నీవు మృదు మనస్కుడవు, మృదు స్వభావం కలవాడు. అందుకే సహాబాలందరూ, శిష్యులందరూ నీ దగ్గరగా ఉన్నారు. ఒకవేళ నీవు కర్కశుడవైతే, ఒకవేళ నీవు కఠిన మనస్కుడవైతే ప్రజలందరూ కూడా ఎప్పుడో నిన్ను వదిలి వెళ్ళిపోయేవారు. అల్లాహు అక్బర్. మెతక వైఖరి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అది లేదు అంటే మీరు ఎన్ని మంచి పనులైనా చేయండి, ప్రజలు మిమ్మల్ని అభిమానించరు, ప్రజలు మీ దగ్గరికి రారు. కాబట్టి మెతక వైఖరి అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మూడవది, అన్నిటికంటే ముఖ్యమైనది, ఇది బాధ్యత అనుకోవాలి. ఇది అల్లా నా మీద, నా భుజస్కంధాల మీద పెట్టిన బాధ్యత, కేవలం పదవి కాదు, హోదా కాదు, బాధ్యత అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడేమవుతుంది, ప్రతి క్షణం మీరు ఆ బాధ్యత గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఊరికనే మనకు ఆలోచనలు రావు. బాధ్యతని ఎప్పుడైతే అనుకుంటామో అలాంటప్పుడు ఆ ఆలోచనలు వస్తాయి. ఉమర్ ఫారూఖ్ వారి కాలంలో ఉమర్ ఫారూఖ్ వారు తెలియజేస్తున్నారు, నేను ఇస్లామీయ రాజ్యానికి ఖలీఫాగా ఉన్నాను. ఒకవేళ నా రాజ్యంలో సుదూరాన ఏదైనా ఒక ప్రదేశంలో ఒక కంచరగాడిద నడుస్తూ ఉంది, దాని కాలుకి ఒక చిన్న రాయి తగిలింది, దాని కాలుకి ఒక చిన్న రాయి తగిలింది, దాని గురించి నేను కంగారు పడుతున్నాను. రేపు తీర్పు దినం రోజు ఆ గాడిద నన్ను అల్లా దగ్గర ఎక్కడ నిలబెడుతుందో, నేను ఉమర్ ఫారూఖ్ యొక్క ఖిలాఫత్లో ఉన్నాను, రోడ్లని సరిచేయలేదు, రోడ్ల మీద రాళ్ళు ఉన్నాయి అని. అల్లాహు అక్బర్. పశువుల గురించి అంతలా ఆలోచిస్తున్నారు, ఇంకా మనుషుల గురించి ఎంత ఆలోచించుంటారో ఒక్కసారి ఆలోచన చేయండి సోదరులారా.
బాధ్యత అంటే అది ఆషామాషి విషయం కాదు. నేను ఇప్పుడు మీ ముందు ఈ మెంబర్ ఎక్కాను అంటే ఒక బాధ్యత. నేను నా ఇష్టం వచ్చినట్టు మాటలు, నా సొంత మాటలు, నాకు ఏ ఆలోచన వస్తే ఆ మాటలు మీకు చెప్పడానికి లేదు. ఏమి చెప్పినా అల్లా దగ్గర జవాబు చెప్పాలి. అన్నీ కూడా ఖురాన్ మరియు సహీ హదీసుల్లో ఉన్న విషయాలే చెప్పాలి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా నేను ఏదైతే బాధ్యత తీసుకున్నానో ఆ బాధ్యతను నేను సక్రమంగా నిర్వహిస్తున్నానా లేదా అని పరిశీలన చేయాలి. అలా కాకుండా అలాగే వెళ్ళిపోతూ ఉన్నాము అంటే పరిశీలన చేసుకోండి, మనము ప్రళయానికి దగ్గరగా ఉన్నాము. ఎందుకని ప్రళయ సూచనలో ఒక సూచన మన మీద దుర్మార్గులు, దౌర్జన్యపరులు, అమానత్లో ఖియానత్ చేసే వారందరూ కూడా వచ్చేస్తారు. బయట రాజకీయాలంటే అది వేరే విషయం. మన జమాత్ మరియు జమియత్లో కూడా ఇలాంటి విషయాలే ఉన్నాయి. ఎలాగైనా నేను ప్రెసిడెంట్ పదవి పొందాలి, మీరు ఒక్కసారి నాకు ఓటేయండి, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను చేసి చూపిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా ఎలాగైనా నేను ఈ మస్జిద్ యొక్క మెంబర్ అవ్వాలి, నాకు వచ్చినటువంటి ఆలోచనలన్నీ కూడా ఇందులో వేసి రుద్దాలి. ప్రతి ఒక్కరూ కూడా ఎలాగైనా ఈ మస్జిద్ మెంబర్ అవ్వాలి, దీంతో పట్టుకొని జమాత్ మరియు జమియత్ యొక్క మెంబర్ అయిపోవాలి. అక్కడ సాధ్యమైనంత వరకు అందరినీ మంచిగా చేసుకొని అవసరమైతే బిర్యానీలు తినిపించాలి, స్వీట్ బాక్సులు పంచాలి, ఏదో ఒకటి చేసి నేను నా పదవిని కాపాడుకోవాలి. ఒకవేళ మనము ఇలా పదవుల్ని తీసుకుంటే తీర్పు దినం రోజు గుర్తుపెట్టుకోండి, ప్రజలందరి ముందు అల్లా ఒక జెండా మీ వీపు వెనక నాటేసి తెలియజేస్తాడు, ఈ వ్యక్తి అమానత్లో ఖియానత్ చేశాడు అని. అల్లాహు అక్బర్. దైవప్రవక్త వారితో స్పష్టంగా తెలియజేశారు, అడిగే వారికి పదవులు ఇవ్వవద్దు. ఒక్కసారి పరిశీలన చేయండి, అడిగే వారికి పదవులు ఇవ్వవద్దు అంటే ప్రస్తుత కాలంలో అడిగి ఎంతమంది తీసుకున్నారని పరిశీలన చేశామనుకోండి, దాదాపుగా 90కి పైగా శాతం అందరూ కూడా పదవుల్ని అడిగి తీసుకున్నవారే. 90కి పైగా శాతం వారు ఆ కోవలకే వస్తారు. ఎప్పుడైనా పరిశీలన చేస్తున్నామా? ఇది చిన్న బాధ్యత కాదు, చిన్న విషయం కాదు. ఒక వ్యక్తి మన మస్జిద్లో ఇమాంగా ఉన్నాడు అంటే ఆ వ్యక్తి మీద బాధ్యత, వచ్చేటటువంటి ముసల్లీలందరికీ జ్ఞానాన్ని పంచుతున్నాడా లేదా, కేవలము నెలకు సరిపడే శాలరీయే తీసుకుంటున్నాడా, దాని మీదనే ఫోకస్ ఉందా? ఒక వ్యక్తి ఈ మస్జిద్ యొక్క జిమ్మెదార్ అంటే ఈ మస్జిద్కి వచ్చే వారందరి గురించి పరిశీలన చేయాలి. ప్రతి ఒక్కరికి ఏ విషయం ఎలా అర్థమవుతుంది, వారు జ్ఞానవంతులుగా సహీ రాస్తాలో సిరాతే ముస్తఖీంలో వస్తున్నారా లేదా మార్గభ్రష్టత్వంలోకి వెళ్ళిపోతున్నారా? నా యొక్క సమాజంలో నా మస్జిద్ ఎక్కడి వరకైతే ఉందో ఆ పూర్తి సమూహంలో ఫిత్నాలు ఏమైనా వస్తున్నాయా అనే విషయాన్ని పరిశీలన చేయాలి. ఒకవేళ ఒక వ్యక్తి జిల్లాకి అయితే ఆ జిల్లా మొత్తం కూడా అతని మీదనే బాధ్యత ఉంటుంది. ఒకవేళ రాష్ట్రానికి, ఒకవేళ దేశానికి బాధ్యత అంటే రేపు తీర్పు దినం రోజు ఎంతమంది అయితే ఒక 5 కోట్లు 10 కోట్లు వీళ్ళందరూ కూడా నిలబెట్టి అడుగుతారు, ఈయన నాయకత్వంలో మేమున్నాము, మాకు ఎలాంటి ప్రయోజనము చేకూరలేదు.
వారందరి యొక్క బాధ్యత ఆ నాయకుడి మీదనే ఉంటుంది. కాబట్టి సోదరులారా, జాగ్రత్తగా పరిశీలన చేయండి. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు, ఏ పదవులు పడితే ఆ పదవుల్ని తీసేసుకోమాకండి. పరిశీలన చేయండి, దానికి నేను అర్హుణ్ణా కాదా. ఒకవేళ మీ దగ్గర ఆ శక్తి సామర్థ్యాలు, నైపుణ్యం ఉంటే తీసుకోండి. అడగకుండా రావడమే, అది కూడా అడిగి తీసుకోవడం కాదు.